ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 3/7/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, కిరీటధారులుగా అయ్యేందుకు మీ స్థితిని అచలముగా స్థిరముగా తయారు చేసుకోండి. ఎంతగా మీ పైన కళంకాలు మోపబడతాయో అంతగా మీరు కిరీటధారులుగా అవుతారు. మధురమైన పిల్లలు, మీరు ఎవ్వరితోనూ గొడవ పడకూడదు, శాంతిగా ఉండాలి. మీకు ఎవరి మాట అయినా నచ్చకపోతే మౌనముగా ఉండండి. ఒకరినొకరు విసిగించుకోవద్దు అని బాబా ఆజ్ఞను ఇచ్చారు. ఎప్పుడైతే మీ లోపల ఎటువంటి భూతము ఉండదో, మీ నోటి నుండి ఎప్పుడూ ఎటువంటి చేదు పదాలు వెలువడవో, అప్పుడే మీరు తండ్రి హృదయ సింహాసన అధికారులుగా అవుతారు. మధురముగా మాట్లాడటము మీ జీవిత ధారణగా తయారు చేసుకోండి. ఇదే శివబాబా యొక్క ముఖ్యమైన ఆజ్ఞ. మీరు తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ సతోప్రధానముగా అవ్వాలి. అందరికీ ముక్తిధామానికి మార్గాన్ని తెలియచేసేందుకే బాబా వస్తారు. ఈ శరీరమైతే అంతిమము వరకు పాతగానే ఉంటుంది. కేవలము మీరు కర్మేంద్రియాలతో ప్రతి కర్మను చేస్తూ బుద్ధిని బాబాతో జోడించాలి. అప్పుడే ఆత్మ పుష్పములాగా అయిపోతుంది. మీరు స్మృతితో పాటు కర్తవ్యాలను కూడా మంచిగా చేయాలి. సత్యయుగములో ప్రతి ప్రాణి సతోప్రధానముగా ఉంటుంది. అక్కడ మేకకు కూడా పులి అంటే భయము ఉండదు. ఇటువంటి మంచి మంచి పక్షులు జంతువులు మీ ముందు వెనుక ఎగురుతూ తిరుగుతూ ఉంటాయి. పశుపక్షాదులన్నీ నియమానుసారముగానే ఉంటాయి. అక్కడ ఏ పశుపక్షాదులు ఇంట్లోకి దూరిపోయి అశుద్ధము చేయవు.
సత్యయుగము అంటేనే నియమబద్ధమైన ప్రపంచము. మీకు మున్ముందు ఇవన్నీ సాక్షాత్కారమవుతాయి. స్వర్గపు మహిమ అపరమపారమైనది. ఏ పిల్లలైతే బాగా సేవ చేస్తారో వారి స్మృతియే బాబాకు కలుగుతుంది. తండ్రి అటువంటి సేవాధారి పిల్లలను స్మృతి చేస్తారు. నేను ఎంత బాగా పురుషార్థము చేస్తున్నాను అని మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటూ ఉండాలి. మ్యూజియం మరియు ప్రదర్శనీల ద్వారా అందరికీ తండ్రి సందేశాన్ని తెలియచేయవచ్చును. మీరు ప్రెసిడెంటు, గవర్నరు మొదలైన వారి వద్దకు వెళ్ళి అందరికీ సందేశాన్ని ఇవ్వండి. ఎవరిలో అయితే మంచి మంచి గుణాలు ఉంటాయో వారినే గుణవంతులు అంటారు. అలాంటి పిల్లలే సేవాదారులు. వారే తండ్రి పేరును ప్రఖ్యాతము చేస్తారు. మీరు అత్యంత మధురముగా మాట్లాడాలి. ఎప్పుడూ కఠినముగా మాట్లాడరాదు. చేదుగా మాట్లాడే వారిలో భూతాలు ఉన్నాయని గ్రహించాలి. దేహాభిమానము నెంబర్ 1 భూతము. ఆ తరువాత వెనుక ఇతర భూతాలన్నీ ప్రవేశము చేస్తాయి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఒక్క తండ్రినే స్మృతి చేయండి. ఆ తరువాత మెల్లమెల్లగా మొత్తం విశ్వపు పగ్గాలు మీ చేతిలోనికి రానున్నాయి. ఇది అద్భుతమైన డ్రామా చక్రము. మీరు శివబాబాకు పిల్లలుగా అయ్యాక అనేక నిందలను కూడా తినవలసి ఉంటుంది. ఇప్పుడు మీరు నిందలు పొందుతారు, మరలా స్వర్గరాజ్య భాగ్యాన్ని పొందుకుంటారు. పూజారులుగా ఉన్న మీరే మరలా పూజ్యులుగా అవుతారు. ఇలాంటి సత్యమైన పిల్లల బుద్ధిలోనే జ్ఞానధారణ బాగా జరుగుతుంది. మీరు స్మృతి యాత్రలో శ్రమ చేయవలసి ఉంటుంది. ఇందులోనే మాయ అనేక రకాల తుఫానులను తీసుకొని వస్తుంది. తండ్రి స్మృతి చేయటము మీకు అభ్యాసముగా అయిపోవాలి. స్మృతి ద్వారానే మీరు అచలముగా స్థిరముగా అవుతారు. మాయ పదే పదే మిమ్మల్ని హైరాణపరుస్తుంది, కానీ ఎప్పుడూ భయపడకూడదు. కిరీటధారులుగా అయ్యేవారిపై కళంకాలు మోపబడతాయి. ఇందులో అసంతుష్టులుగా అవ్వరాదు. భ్రమరము పురుగులను పూర్తిగా మార్చివేస్తుంది. అలాగే మీరు మనుష్యుల రూపీ పురుగులను పూర్తిగా పరివర్తన చేయాలి. జ్ఞాన బూబూను చేయాలి.
మీకు ఇద్దరు తండ్రులు, ఒకరు హద్దులోని తండ్రి, మరొకరు బేహద్దు తండ్రి. వికారాల ద్వారా హద్దులోని తండ్రి వద్ద జన్మ తీసుకుంటారు. హద్దు తండ్రి ద్వారా అపారమైన దుఃఖాలు లభిస్తే బేహద్దు తండ్రి ద్వారా అపారమైన సుఖము లభిస్తుంది. సత్యయుగములో జన్మయే వెన్నలాగా ఉంటుంది. అక్కడ ఎటువంటి దుఃఖాన్ని కలిగించే విషయము ఉండనే ఉండదు. దాని పేరే స్వర్గము, సుఖధామము. మరలా అర్ధకల్పము తరువాత దుఃఖధామము ప్రారంభమవుతుంది. ఇప్పుడు శివబాబా పాత ప్రపంచాన్ని కొత్త ప్రపంచముగా తయారు చేస్తున్నారు. అక్కడ రావణుడు ఎప్పుడూ ఉండడు. అనంతమైన తండ్రి అనంతమైన సుఖాన్ని ఇస్తారు. మీరిప్పుడు ఈశ్వరీయ పరివారానికి చెంది ఉన్నారు. మీరే మరలా దైవీ పరివారస్తులుగా అవుతారు. ఇవన్నీ కొత్త కొత్త విషయాలు. గీతలో పిండిలో ఉప్పు వేసినంత జ్ఞానము మాత్రమే ఉంది. గీతా భగవానుడు శ్రీకృష్ణుడు అని భావించటమే అతిపెద్ద పొరపాటు. మీరు బ్యాడ్జీ ద్వారా అందరికీ బాగా జ్ఞానాన్ని అర్థము చేయించవచ్చును. ఎవరైనా అశాంతిని వ్యాపింపచేస్తే లేక విసిగిస్తే మీరు శాంతిగా ఉండాలి. వరదానము పవిత్రతను ఆది అనాది విశేష గుణము రూపములో సహజముగానే తమదిగా చేసుకునే పూజ్య ఆత్మాభవ. పూజ్యనీయులుగా అయ్యేందుకు పవిత్రతా ధారణ తప్పనిసరి. స్లోగన్: వ్యక్తములో ఉంటూ అవ్యక్త ఫరిస్తాగా అయ్యి సేవ చేసినట్లయితే విశ్వ కళ్యాణ కార్యము తీవ్రగతితో సంపన్నమైపోతుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.